మాట్లాడుర్రి.
ఎప్పుడు ఫస్ట్ కావాలి?
అబ్బా, ఇప్పుడు
జై ఎల్లాపి.
జై ఎల్లాపి.
నేను అనేది రికార్డ్ అవుతుంది.
మెల్లగా మెల్లగా మాట్లాడు.
మాట్లాడు.
కోపంతో మాట్లాడకు, ఇక్కడ శాంతంగా మాట్లాడు.
శాంతంగా ఉంటుంది, శాంతంగా ఉంటుంది.
జంట నగరాల
నరేష్ పని పని బాబాయ్ పని. అవునా?
మమ్మల్ని వెళ్ళిపోమంటారా ఆయన నుంచి?
ఎట్లా ఎక్కుతారా స్టేజ్ మీద ఇంతమంది పోయి అధ్యక్షులు భీమ్ దగ్గర అందరు పోయి గుమి కూడా మాట్లాడుతున్నారు. ఇదా సంఘము డిసిప్లిన్ ఇదా? వేరే అన్ని సంఘాలలో ఇట్లా జరుగుద్దా?
ఆగురే, ఏ, ఒక్క నిమిషం,
స్టేజ్ మీద
ఇది యూనిట్ ప్రెసిడెంట్ సెక్రటరీల మీటింగ్, అందరి మీటింగ్ కాదు అసలు.
మీరు మాట్లాడుతారు కానీ తర్వాత.
ఓకే, స్టార్ట్.
రైట్, మాట్లాడుతున్నా.
నేను రాచకొండ సత్యనారాయణరావు, జంట నగరాల అధ్యక్షుడిగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నుకోవడం రెండు సంఘాలుగా ఉండడం బాగుండదు అనేది నా ఫస్ట్ మేనిఫెస్టోలో పెట్టుకోవడం జరిగింది. రెండు సంఘాలను ఏకం చేస్తా అని చెప్పడము, భూమి పూజ జరిగినప్పుడు వీళ్ళ వెంకటేశ్వరరావు గారికి మరియు సంజయరావు గారికి మధ్యన అన్న ఏదైతే మనం శామీర్పేటలో భూమి పూజ చేస్తున్నప్పుడు సంజయరావు గారిని కూడా అక్కడ తీసుకురావడం, వారు 5 గంటలు భూమి పూజలో పాల్గొనడం జరిగింది. భూమి పూజలో వారు కూడా పాల్గొని మనకు ఇద్దరిని కలపడం జరిగింది. ఆ ఉద్దేశంతో నాయకత్వాన్ని ఒక కమిటీ ఫామ్ చేసుకొని రాబోయే ఎన్నికలలో యూనిట్లో ఎన్నికలు జరుపుకొని రాష్ట్ర స్థాయిలో ఎన్నికలు జరుపుకోవాలనే దానిలో ఆ భాగంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ మీటింగ్ పెట్టి వారి ఆధ్వర్యంలో ఇక్కడ మీటింగ్ కండక్ట్ చేయడము, వారి నాయకత్వానికి ఐక్యవేదిక ఏర్పాటు చేసుకొని ఇదే విధంగా ఎప్పటికీ ఈ ఐక్యవేదికని ఎన్నికలు రాష్ట్ర స్థాయిలో ఎన్నికలు జరపడానికి ఒక నిర్ణయం తీసుకోవాలనే ఉద్దేశంతో సూచనలు కూడా చేయడం జరిగింది. ఇప్పుడు మా జంట నగరాల తరఫున విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే, జంట నగరాలు ఏ విధంగా అయితే ఎన్నికలు జరిగినాయో కింది స్థాయిలో అన్ని యూనిట్లలో కూడా మెంబర్షిప్ చేసుకుని మెంబర్షిప్ స్పెషల్ డ్రైవ్ పెట్టి మెంబర్షిప్ చేసుకొని ఎన్నికలు జరుపుకుంటానికి ముందుకు రావాలని మేము అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. యూనిట్ సోదరులు అందరూ కూడా సహకరించాలి. రాష్ట్ర స్థాయిలో ఎన్నికలు జరుపుకుందాం. మనం ఏదైతే మా హైదరాబాదు జరిగిన దానికి మీరు అందరూ చూశారు, దాని విధంగా అన్ని యూనిట్లు జరుపుకున్నాకనే రాష్ట్ర నిర్ణయం తీసుకొని ముందుకు పనిచేస్తారో దానికి అందరం కలిసికట్టుగా దానికి సమర్థించి కింది స్థాయిలో ఒకటే చెప్తున్నాము. ఇప్పుడు విజ్ఞప్తి చేస్తున్నా సంజయ్ గారి మరియు వెంకటేశ్వరరావు గారికి ఎక్కువ సంఘానికి అందరు కృషి చేయాలి, మీరు విడనాడాలి. అంతకనే అన్ని యూనిట్లలో దానికి సమర్థించుడే పోటాపట్టిగా ప్యానల్ గెలుపుకొని ప్యానల్ వచ్చి అందరూ వచ్చి ఇక్కడ ఎన్నికలు జరుపుకుంటే అందరము ఐక్యంగా ఉన్నది మెసేజ్ ఇద్దాం. అది కావాలి. అది అయితేనే మనము ఐక్యత కింది లెవెల్ పోతుంది. కాబట్టి ఎప్పటికీ ఉన్నదే చిన్నది ఎల్లాపు సంఘం మనము కమ్యూనిటీ, దానిలో మనం పొరపాటు చేస్తున్నాం. ఈ వర్గాలు ఈ వర్గాలు అంటారు. ఇప్పుడు సంజయరావు గారు బిల్డింగ్ ఇచ్చారు, ఎల్లాపు సంఘం హైదరాబాద్కు, హైదరాబాద్ జంట నగరాల కమిటీకి బిల్డింగ్ ఇచ్చారు. ఇప్పుడు మా ఆధీనంలో ఉంది బిల్డింగ్, మేము దాన్ని రిపేర్ చేస్తున్నాము. ఆ బిల్డింగ్ మా స్వాధీనంలో ఉంది. అది కూడా వారు చెప్పడం జరిగింది, పేపర్ రూపంగా రాసి ఇవ్వడం జరిగింది స్టాంప్ పేపర్ మీద. వారు ఏమన్నారు, నేను ఎల్లాపు సంఘము జంట నగరాల కమిటీకి ఇస్తున్నా, స్టేట్ బాడీ కూడా వాడుకోవచ్చు. అయితే మిగతాది ఏదైతే ఉందో బిల్డింగ్ వారి విద్యార్థి వసతి గృహం ఏర్పాటు చేస్తాము, దానిలో ఏదైనా పిల్లలకు వసతి కల్పిస్తాం. దాన్ని ఏంటంటే ముఖ్య ఉద్దేశము వారు చెప్పేది, నేను రిజిస్ట్రేషన్ చేస్తా సంఘం మీద, రాష్ట్ర ఎల్లాపు సంఘంకు రిజిస్ట్రేషన్ చేస్తా, దానిలో భాగంగానే దానికి పోషకులుగా వాళ్ళే ఉంటారు, తల్లిదండ్రులు పేరు పెడతామని చెప్పడం. మేము కూడా దానికి సమర్థించినాం, తల్లిదండ్రులు పేరు పెడతారు. ఇప్పుడు జరగబోయేది ఏంటంటే ట్రస్ట్ అని అన్నారు. ట్రస్ట్ను రద్దు చేయడానికి వారు సిద్ధంగా ఉన్నారు. ట్రస్ట్ను రద్దు చేసి మన సంఘానికి, రాష్ట్ర సంఘానికి ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నారు. రైటింగ్లో ఇవ్వడం జరిగింది పేపర్.
అట్నే మిగతా సంఘాలు అన్నీ కూడా అట్లే చేయాలి.
మేము కోరేది ఏంటంటే ఇప్పుడు మన వీర్ల వెంకటేశ్వరరావు గారికి విజ్ఞప్తి చేస్తున్నాము కూడా, అక్కడ ఏదైతే ఇప్పుడు వారు చిన్నజీయర్ స్వామి ముందంటే ఒప్పుకోవడం సంఘానికి కానీ అక్కడ మీద బిల్డింగ్ వేసడానికి మెటీరియల్ అన్ని చేసి పెట్టారు. ఇలాంటి ఇష్టం వల్ల కాలేదు. ఇప్పటికీ అది ట్రస్ట్ మార్చిందని అంటున్నారు కానీ ట్రస్ట్గా కాదు, వాళ్ళే పోషకులు. ఇవి సేమ్ కూడా కరీంనగర్లో అదే బాగా ఉండాలి. కరీంనగర్ బిల్డింగ్ ఇవ్వాలి వారికి మంచిది. గవర్నమెంట్ అందరూ దానిలో బాగా దాని మీద వీరి మీద బ్యాడ్ ఓపెన్ ఇస్తుంది కాబట్టి అది పోవాలంటే వీళ్ళ వెంకటేశ్వరరావు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సంజయరావు ఏ విధంగా ఇచ్చిండో దాన్ని అక్కడ ఇవ్వాలని నేను అందరికీ మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నా.
జై ఎల్లాపి.
ఎందుకంటే వారికి మంచి పేరు ఉంటుంది, వారు కూడా భవిష్యత్తులో రాజకీయంగా ముందుకు పోతున్నారు కాబట్టి వారికి మంచి జరుగుతుంది. మనం అందరం ఎల్ఎఫ్ సంఘం కులం అండగా ఉంటాం, సంజయరావుకు అండగా ఉంటాం, వారికి అండగా ఉంటాం. మనకి ఎంత పెద్ద 4 కోట్ల ప్రాపర్టీ వీరిస్తున్నారు, వారు కూడా అక్కడ ప్రభుత్వం వచ్చింది అనుకో, ప్రభుత్వం 25%, 60-70% వారిదే సొంతం. ఏది వీళ్ళ వెంకటేశ్వరరావు పెట్టుబడి పెట్టారు బిల్డింగ్ కట్టిన వాళ్ళు. అందుకొరకు మనం వారికి కూడా మనం అందరం కుల సంఘము విజ్ఞప్తి చేస్తున్నా, వారు కూడా సంఘానికి ఇవ్వాలి, కరీంనగర్లో సంఘానికి ఇవ్వాలి, సంఘం వాడుకలో తీసుకురావాలి బిల్డింగ్,
అందరిదైన ఫీలింగ్ రావాలి.
అది రావాలి. అది ఒకరిదే కాదు, వాళ్ళు కూడా పోషకులు విద్యార్థులకు వసతి పెట్టి వాళ్ళు కూడా అక్కడ ఉంటే బాగుంటుంది. ఏదంటే వారు ఇప్పుడు సంజయరావు ఎట్లయితే అంటున్నామో వారు ఇప్పుడు అమ్మ నాన్న పేరు మీద బిల్డింగ్ ఇచ్చి పోషకుల మనం పోషకులుగా ఉంటారు.
గౌరవ అధ్యక్షులుగా జీవితాంతం ఉన్న
అది మేము అందరూ విజ్ఞప్తి చేస్తున్నాము. దానికి మన కుల సంఘం కూడా ఐక్యతగా ముందుకు పోదాం, అందరూ ఏదంటే భేదాభిప్రాయం లేకుండా ముందుకు రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. కలిసి పోరాడదాం, ఐక్యంగా ఉందాం, ఒకటే సంఘం, ఆ ఒకటే సంఘాన్ని మనం బలోపేతం చేసుకొని ముందుకు పోదామని ఈ వేదిక నుండి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇటు మీటింగ్ ఏర్పాటు చేసిన మన గౌరవనీయులు భీమసేన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇక్కడికి వచ్చిన మా యూనిట్ సోదరులు, ప్రెసిడెంట్ సెక్రటరీలకు, నా కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇటు సమావేశము ఈ ఫస్ట్ టైం ఇంత పెద్ద మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మున్ముందు కూడా ఇంకా పెట్టి కులం మా ఏమే ఒకటి జెండా కమిటీ ఏమే సంఘం ఉండాలి, ఒకే సంఘంలో గెలవండి, ఎవరైనా ప్యానల్ పెట్టుకుని ఎవరైనా గెలవండి. అది మేము ఇక్కడ నుండి విజ్ఞప్తి చేస్తున్నాం. జై ఎల్ఆర్పి, జై ఎల్ఆర్పి, జై ఎల్ఆర్పి, జై ఎల్ఆర్పి. Thank you అమ్మా. మొత్తం కరెక్ట్ వచ్చేది మొత్తం చేయి, కట్
కట్ చేయలే, వచ్చేసింది అన్న మొత్తం.
ప్రెస్ కా రతన్న ప్రెస్ కదా మీరు మాట్లాడి చాలు.
ఇంకెవరు మాట్లాడతారు అన్నా? కట్ చేయను ఇంకా, కట్ చేయను ఇంకా.
కట్ చేసి ఇంకో మాట్లాడతారు మీరు. బాబా శేఖరే.
శేఖర్ రండి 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 రండి. మరి జయించాలి.
నాలుగు చేతులు లేవు నాకు.
కొద్దిగా వెనక వస్తా, వెనక.
వీడియో తీయనా?
ఫోటో పోయాయి బాబు. మాట్లాడు. ఈరోజు హైదరాబాద్లో జరిగిన ఐక్యవేదిక మీటింగ్ వచ్చిన మా జగిత్యాల యూనిట్ అధ్యక్షులు రాధాకృష్ణరావు గారు, చంద్రశేఖరరావు గారు ఇటు మన యూనిట్ సోదరులందరినీ తీసుకొని మీటింగ్ రావడానికి పాల్గొని వారు ఇటు విజయవంతంలో చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. జంట నగరాల తరఫున మాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇక ముందు కూడా కలిసి ఉందాం, కలిసి పోరాడదాం. ఒకటే సంఘం ఒకటే ఉంటది ఎప్పటికీ. మనం ఒక సంఘాన్నే ముందుకు తీసుకుపోదామని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, మీ పేరు చెప్పండి సార్. మీ పేరు?
నా పేరు రాచకొండ సత్యనారాయణరావు, జంట నగరాల అధ్యక్షుడు.
Doctor Sanjeevarao, Yellapi trust Bhavan chairman.
మీరుండండి కదా.
సత నూరా నూరా నూరా.
నేను ఉంటాను కదా. ఓకే ఓకే, కానీ తీసుకో.
ఓకే ఓకే. ఆహా, నేనేం.
కట్ అవుతుందా? ఓకే. నువ్వు ఎత్తున్నావు.
నేను డాక్టర్ ఎం సంజీవరావు, ఎల్లాపి ట్రస్ట్ భవన్ చైర్మన్. ముఖ్యంగా ఇవాళ జరిగిన మీటింగు ఏదో జరుగుతుందని వచ్చినాము, కానీ ఏమి రిజల్ట్ రాకుండా బయటపడిపోతున్నాము ఉన్నామని మేము అనుకుంటున్నాము. ఆ తర్వాత బిల్డింగ్ మేము ఆల్రెడీ మనము ఎల్లాపి సోదరులకు జంట నగరాలకు బిల్డింగ్లు ఇచ్చినాము.
బిల్డింగ్ చెప్పు, బిల్డింగ్ చెప్పు. ఇచ్చిన జంటరాల
వారు అందులో ఆఫీస్ నడుపుకుంటా ఉన్నారు. నా ఉద్దేశం ఏంటి అంటే రూట్ దగ్గర దాకా పోయి కూడా ఎల్లాపి సోదరులకు ఈ గవర్నమెంట్ అవి కానీ మన కుల పెద్దలే కానీ ఎవరైనా డబ్బులున్న వాళ్ళే కానీ ఇచ్చిన ఫలితము ప్రతిఫలం అన్నీ రూట్ కాజ్కి వెళ్ళిపోవాలి. ప్రతి ఒక్క పౌరునికి ప్రతి ఒక్క ఎల్లాపి సోదరునికి చెందాలన్నది నా యొక్క తపన. కానీ అవి ఎక్కడ పోతలేవు. అదే విధంగా ఇప్పుడు మేము ప్రయత్నం చేసేది ఒకటే, ప్రతి ఒక్క ఎల్లాపిని మేము ఒక సంఘంలో మెంబర్ చేసుకొని అక్కడ ఒక సంఘం చేసి ఆ సంఘాలన్నింటినీ ఎల్లాపి కులం కిందికి ఒక తాటి కిందికి తెచ్చి అవన్నిటితో మేము రేపు పొద్దున సాహసం చేస్తాం. ఆ ఎల్లాపి కులాన్ని ముందుకు తీసుకుపోతాము. ఇప్పుడు ఉన్న ప్రాపర్టీస్ ఏదైతున్నాయో ఉన్న ఉన్నది మూడే ప్రాపర్టీసు. ఆ మూడు ప్రాపర్టీస్ను కూడా ఎల్లాపి కులానికి చెందేందుకు, దక్కేందుకు, వాళ్ళు ఆ ప్రతిఫలమును అనుభవించేందుకు అందుకోసం మేము కృషి చేస్తాము. మా మెంబర్స్ మాకు సహకరిస్తారు. మా ట్విన్ సిటీస్ వాళ్ళు ఉన్నారు. ఆ ట్విన్ సిటీస్ వాళ్ళు కష్టపడి రేపు పొద్దుగాల నేను ఇచ్చిన బిల్డింగ్లో హాస్టలా, ఓల్డ్ ఏజ్ హోమా ఏదో ఒకటి నిర్వహించేటందుకు కూడా వారికి నేను ఫుల్ అధికారం ఇచ్చిన దాన్ని చేస్తారని, దానికి నేను వాళ్ళు కోఆపరేట్ చేసి ఏదో ఒకటి ఎల్లాపి సోదరులకు ఏదో ఒక లాభం చేస్తారు, ఏదో ఒక మేలు చేస్తారు, ఒక వసతి కల్పిస్తారని కూడా నేను ప్రగాఢంగా నమ్ముతున్నా.
స్వాధీనం చేసారు. వసతి, పిల్లల వసతి.
అది జరగాలి, జరిగి తీరాలి. ఉన్న ప్రాపర్టీస్ మొన్న 1 ఏకర్ గవర్నమెంట్ ఏదైతే ఇచ్చిందో అది ప్రతి ఒక్క ఎల్లాపి కులస్తునికి చెందాలి. ప్రతి రూట్ కాజ్ ఏ ఎల్లాపి ఉన్నదో ఆ రూట్ కాజ్ ఎల్లాపి ప్రతి ఒక్క ఎల్లాపికి చెందాలని నేను నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ముఖ్యంగా ఏంది అంటే ఇవాళ నేనే స్పీచ్ చేయలేకపోయాను. నా భావాలు, నా మనోభావాలు నేను చెప్పే స్థితిలో లేని పరిస్థితి కనిపించారు. ఇది కులానికి మంచి సూచన అయితే కాదు, ఇది కులానికి మంచి సూచన కాదు, ఇది మంచి సూచన కాదు. ఇది కావాల్సింది తప్పకుండా కులాన్ని ముందుకు తీసుకుపోవాలి, అందరికీ ఛాయిస్ ఇవ్వాలి, అందరికీ ఛాయిస్ ఇవ్వాలి, ఎవరిని కించపరచకూడదు. అందరూ ఒక్కొక్కరు కూడా ఇవాళ సత్యనారాయణ ఉన్నాడు, ఆయన అందరి మీద ఒక 600 ఓట్లతోని ఎలక్షన్ పోయిండు. ఇవాళ ఏంటిది ప్రజాస్వామ్యంగా ఎలక్ట్ అయిండు. ఆయనకే డయాస్ మీద వచ్చినందుకు ఏది అవకాశం రాలేదు. అది చాలా బాధాకరం. నేనైతే దాన్ని తీవ్రంగా అది చేస్తున్నా, నేను చింతిస్తున్నా, తీవ్రంగా ఖండిస్తున్నా.
ఖండిస్తున్నా,
కాబట్టి తప్పనిసరి ఇటువంటి ఫ్యూచర్లో జరగద్దని నేను నా అభిప్రాయం.
ఒకటి సబ్మిషన్ చేస్తాను నేను.
చెప్పు.
ఇప్పుడు ఈరోజు మన వాళ్ళు, మన యూనిట్ సోదరులు కానీ నేను ఇస్తాను ఒకటి. నేను వాయిస్ నేను మీకు అర్థమవుతలే క్లారిటీ. వాళ్ళందరూ 670కి నువ్వు 823 చెప్పారు కదా, దాన్ని ఏం చేయలేదు గవర్నమెంట్.
దా సదానంద్,
లైవ్ ఉందన్నా.
సంజీవ దా
నేను అనేది అర్థం చేస్తున్నామా. నేను ఇవి చెప్పేది ఏంటంటే,
సంజీవ్ చెప్పు చెప్పు, నువ్వు చెప్పు, క్లియర్గా చెప్పు.
నేను ఇప్పుడు ఇంతకుముందు మన సోదరులు యూనిట్ నుండి సోదరులు అందరి అభిప్రాయాలు ఏమిందంటే 670 మీద ఉండాలి, 823 కాదు, ఇంకో సంఘం కాదు అని అన్నారు. పెద్దలు ఏమన్నారు, పెద్దలు ఒక నిర్ణయం తీసుకొని ఐక్యవేదిక ఏర్పాటు చేసి ఆ సంఘాన్ని రిజిస్ట్రేషన్ చేస్తారు. ఐక్యవేదిక సంఘాన్ని రిజిస్ట్రేషన్ చేసి దాని మీద ఎన్నికలు పోవాలని నేను సూచన చేస్తున్నా. ఒకటి, ఒకవేళ మీరు 823 మీద ఎన్నికలు పోయినా ఏం భూమి ఏం పోదు, ఎటు ఏం పోదు, భూమి పోతుందని ప్రొపగండ చేసి దాన్ని తప్పుడు సమాచారం ఇస్తుంది. 670కి అన్ని ఏదైనా 8 అయినా 823 అయినా ఒక చెప్పు, నేను చెప్పు
670 కూడా
నేను అది ఒక ట్రస్ట్ కింద ఉంది. అది అక్కడ మనం చేసేది ఏంటంటే ట్రస్ట్ కింద పోవద్దు. సదా ఇప్పుడు మన ఏదైతే మన షామీర్పేట భూమి ఉందో గౌరవనీయులు వీర్ల వెంకటేశ్వరరావు పేరు మీద లేదు, అధ్యక్షులుగా సదానందరావు పేరు మీద ఉంది ల్యాండ్. రికార్డెడ్ గా అక్కడ ఉన్నది, రికార్డులో చూసినాము. ఒకటే మనం జీవో కూడా వాళ్ళ పేరు మీద ఇచ్చారు కాబట్టి ఏదైనా సరే మనము ల్యాండ్ ఏదైతే ఉందో ఎకరం భూమి మనకు గవర్నమెంట్ పరంగా ప్రభుత్వం ఇచ్చిన దాన్ని మనము బైలా ప్రకారం మార్చుకునే అధికారం మనకు ఉంది. అది పోతుందని చెప్పడం తప్పు. భూమి ఎటు పోదు, భూమి మనకు ఉంది, గవర్నమెంట్ ఇచ్చింది ఆత్మగౌరవ భవనము. ఆఫీసులో పోయి తెలుసుకోండి. ఇంకా మీరు ఎవరైనా భూమి గవర్నమెంట్ ఒకసారి ఇచ్చినాక, ఆత్మగౌరవ భవనం ఇచ్చినాక ఇప్పటికీ కూడా ఎక్కడ క్యాన్సిల్ చేసింది లేదు. ఒకవేళ ఇదే 670 కాదు, ఈ 823 కాదు, ప్రభుత్వము కొత్తగా కమిటేస్తుంది. గమనించాలి మీరు అందరు దయచేసి, వేరే అపోహలకు పోవద్దు. ప్రభుత్వము కొత్త ప్రభుత్వం వచ్చింది, పాతగా ఇచ్చిన ఆత్మగౌరవ భవనాలకు ప్రత్యేకంగా కమిటీ వేసి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి అందులో గవర్నమెంట్ నుండి లైజన్ ఆఫీసర్గా, ఎండోమెంట్ ఆఫీసర్గా పెడుతుండ్రు. బిల్డింగ్ వాళ్ళ స్వాధీనం ఉంటుంది, మనదేమి ఉండదు. ఓన్లీ వాడుకున్న వరకే, మనం వాడుకున్న వరకే దాన్ని మనము అమ్ముకుంటాము, కిరాయికి ఇచ్చుకుంటాము లేదు. దానికి ఒక లైజన్ ఆఫీసర్ ఉంటాడు. దీన్ని గమనించాలి. అనవసరంగా బిల్డింగ్ లేకపోతే సంఘం మీద పోకపోతే ల్యాండ్ పోతుంది, తప్పు అది నిర్ణయం. అది మాత్రం మనకు ఉంటుంది. మేము ఆఫీసులో పోయి ఎంక్వైరీ చేసాము. కావాలంటే మినిస్టర్ల దగ్గరకు పోమనండి, తెలుసుకోమనండి. మేము మినిస్టర్లు కూడా కలిసినాము. ఒకసారి భూమి ఇచ్చిందాక క్యాన్సిల్ అయ్యే ముచ్చట ఉండదు. అందుకొరకు దయచేసి అందరూ మా కుల బాంధవులు అందరూ గమనించాలి అని విజ్ఞప్తి చేస్తున్నా. తప్పకుండా ఇంకా మున్ముందు కూడా మేము ప్రభుత్వ పరంగా ఒత్తిడి తీసుకొచ్చి సాధించాలనే దిశలో ఉన్నాం. తప్పకుండా ఎల్లాప్ సంఘం రాష్ట్ర సంఘం కానీ కలిసి వస్తాం. రాష్ట్ర సంఘం ఎన్నికలైతే వారితో కలిసి పనిచేస్తాం. ఒకవేళ మా వంతు కృషిగా జంట నగరాల తరఫున ఆ బిల్డింగ్ను స్వాధీనం చేసుకుంటానికి, ఆ బిల్డింగ్లో కన్స్ట్రక్షన్ చేయడానికి ఆల్రెడీ టెండర్ అయింది, దానికి ఫండ్స్ తీసుకొచ్చడానికి మా వంతు కృషి చేస్తామని ఇప్పుడు అందరు ఎల్లాప్ కుల బాంధవులకు అందరికీ మరియు యూనిట్ సోదర సోదరులకు అందరికీ విజ్ఞప్తి చేస్తాం. జై ఎల్లాపి.
కుల సభ్యునిగా మాట్లాడొచ్చా?
ఒక ఫోటో తీద్దాం.
నేను కుల బంధువుగా ఒక సభ్యునిగా ఈ మీటింగ్ అటెండ్ అవ్వడం జరిగింది.
అది కాంట్రవర్సీ మాట్లాడు. ఇక దాని మీద చెప్పకు, కూల్గా పోని కాదు, కూల్గా పోని.
ఈ మీటింగ్ లో ముఖ్యంగా ఏంది అని అంటే జనము వచ్చిన బంధువులు డిసిప్లిన్ తప్పి అధ్యక్ష సీటు దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడతా నేను మాట్లాడతా అనడం తప్పు, సరి అయింది కాదు, తప్పే కాదు, సరి అయింది కాదు.
కరెక్ట్ ఇప్పుడు చెప్పి అన్ని అపోహలు
రెండో విషయము, ప్రెసిడెంట్లు సెక్రటరీ మాట్లాడాలని వాట్సాప్లో కుల బంధువులకు అందరికి మెసేజ్ వేయింది. ఆ మెసేజ్ దాటి వచ్చి స్టేజ్ మీద మాట్లాడటం ఇది సరి అయింది కాదు. ఇంకేదైనా మీటింగ్ జరిగినట్టయితే ఒక డిసిప్లిన్ మాదిరిగా మనం కులము పెద్దదని చెప్తున్నారు, అన్ని గొప్ప అని చెప్తున్నారు, కానీ మీటింగ్ల కాడికి వచ్చేసరికి ఎవ్రీ మీటింగ్ ఇప్పటికి జరిగిన మీటింగ్ నాకు తెలిసిన కాడికి utterly fail.
మాట్లాడండి.
Sir, thank you.
ఫోటోలు అది.
తీస్తావమ్మా ఒక ఫోటో.
ఇట్లా.
అన్న కొంచెం ఇది పట్టుకోరా, పట్టుకోరా ఇది.
పెడతారా మరి లేదని అడుగుకుంటే నేను మాట్లాడుతున్నా, ఈ సబ్జెక్ట్.
ఫోటో తీ, ఫోటో తీ, ఫోటో తీయన్నా? ఫోటో తీయమంటాండే.